సామాజిక మాధ్యమాల వినియోగం ఎక్కువైపోయిన తర్వాత ఏ విషయమైనా ప్రజలకు క్షణాల్లో చేరువవుతోంది. ఇక రాజకీయాల్లో నాయకులు మాట్లాడే మాటలు, చేసే పనులు ఇలా ఏ విషయమైనా వైరల్ గా మారిపోతున్నాయి. లేటెస్ట్ గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu Naidu జన్మభూమి ఆరో విడత ముగింపు సభలో మాట్లాడుతూ ఇప్పటి వరకు వెయ్యి రూపాయలు ఇస్తున్న ప్రభుత్వ పెన్షన్ ని రెండు వేలు చేయబోతున్నామని, సంక్రాంతి కానుకగా మరో వెయ్యి రూపాయలు అదనంగా ఇవ్వబోతున్నామని, ఫిబ్రవరి నెలలో మొత్తంగా మూడు వేల రూపాయలను ఇక నుండి ప్రతి నెల రెండు వేల రూపాయల పెన్షన్ ప్రతి ఒక్క అర్హుడికి అందుతుందని ప్రకటించారు. సరిగ్గా ఎన్నికలకు నాలుగు నెలల ముందు Chandrababu Naidu ప్రకటించిన హామీపై YCP నాయకులు, కార్యకర్తలు విరుచుకుపడుతున్నారు. Jagan ఇచ్చిన ఎన్నికల హామీని Chandrababu Naidu కాపీ కొట్టాడని, అందుకు సంబంధించిన ఆధారాలను కూడా సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్నారు. పాదయాత్రకు ముందు రెండు వేల పదిహేడు సంవత్సరంలో నవరత్నాలను ప్రకటించినప్పుడు Jagan మాట్లాడుతూ తాను గనక అధికారంలోకి వస్తే ఇప్పుడు ఇస్తున్న పెన్షన్ ని రెండు వేల రూపాయలు చేస్తానని చెప్పాడు. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే తాను ఇచ్చిన హామీని చంద్రబాబు గారు ఎన్నికలకు సరిగ్గా ఆరు నెలల ముందు అమలు చేసి ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నిస్తారని Jagan అప్పుడు చెప్పాడు. సరిగ్గా Jagan చెప్పినట్లే చంద్రబాబు ఎన్నికలకు నాలుగు నెలల ముందు పెన్షన్ ని వెయ్యి నుండి రెండు వేల రూపాయలకు పెంచాడు. దీంతో Jagan హామీలను చంద్రబాబు కాపీ కొడుతున్నారని YCP శ్రేణులు తీవ్ర స్థాయిలో చంద్రబాబుపై దుమ్మెత్తిపోస్తున్నారు. ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకునే చంద్రబాబు గారు YCP పార్టీ ఎన్నికల హామీలను ఎందుకు అమలు పరుస్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు. మరి YCP నాయకులు, కార్యకర్తలు చేస్తున్న ఆరోపణలకు, సంధిస్తున్న ప్రశ్నలకు TDP నాయకులు ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు ఏమని సమాధానం చెప్తారో వేచి చూడాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.